సమగ్ర కుటుంబ సర్వే జ- నవంబర్ ఆరు రెండు వేల ఇరవై నాలుగులో మొదలైందండి. అది నవంబర్ ముప్పై ఒకటికి కంప్లీట్ చేశారు. అప్పుడే మేము సర్వే స్టార్ట్ చేసే ముందే ఎన్యూమరేటర్స్, సూపర్వైజర్స్ అందరం కూడా అడిగాము, ఫండ్ రిలీజ్ అయిందా లేకపోతే దీని గురించి ఇంకా డిలే అవుతుందా అనే విషయము. ఫండ్ ఆల్రెడీ గవర్నమెంట్ రిలీజ్ చేసింది అని ఒక జీవో కాపీ కూడా చూపించడం జరిగింది. కానీ సర్వే కంప్లీట్ అయింది, అదంతా వాళ్ళు క్రోడీకరించుకొని అసెంబ్లీలో కూడా సబ్మిట్ చేయడం జరిగింది. కానీ వేరే వివిధ ఆ, ఆ, వివిధ
డిపార్ట్మెంట్ జిల్లాల్లో
వివిధ జిల్లాల్లో కూడా అవి కొన్ని అమౌంట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. కానీ మన జీహెచ్ఎంసీ సర్కిల్లో మాత్రమే ఆపేయడం జరిగింది. మరి జీహెచ్ఎంసీ సర్కిల్లోనే ఎందుకు ఆపేశారు అనే విషయము క్లారిటీగా ఎవరు ఇన్- మాకు చెప్పట్లేరు. కానీ ఎన్యూమరేటర్స్ వాళ్ళు చాలా నిరుపేద కుటుంబాల నుంచి వచ్చి చేశారండి. అందరినీ గ్యాదర్ చేసి వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఏదో సర్ది చెప్పుకొని పొద్దున ఏడు గంటల నుంచి రాత్రి తొమ్మిది పది గంటల వరకు కూడా చేసిన రోజులు ఉన్నాయి.
తొమ్మిది తొమ్మిది
ఆ ఫొటోస్ కూడా సబ్మిట్ చేయడం జరిగింది. కానీ ఇంతవరకు వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవ వేతనం అది చెప్పుకోవడానికి పదివేలే. వాళ్ళకు వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళ హస్బెండ్స్ కి ఎంత సర్ది చెప్పుకొని ఆ టైంలలో అంటే అందరూ దొరకాలి.
నైన్ ఓ క్లాక్ ఏ టైంలో
ఇప్పుడు మా అందరూ జాబ్స్ చేసుకునే జీహెచ్ఎంసీ సర్కిల్లో ప్రతి ఒక్కరూ ఉద్యోగాలు చేసుకునే వాళ్ళే ఉంటారు. మా ఆఫ్టర్నూన్ టైంలో, డే టైంలో వెళ్తే ఉండరు. నైట్ టైంలో వాళ్ళు క- అంటే వాళ్ళు వర్క్ చేయని టైంలలో వెళ్తే వాళ్ళకి సేఫ్టీని కూడా చూసుకోకుండా వెళ్ళి వర్క్ కంప్లీట్ చేస్తారు. కానీ వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవ వేతనం అనేది ఇంతవరకు ఇవ్వలేదు. అది ఎంత మటుకు సమంజసం అనేది జీహెచ్ఎంసీ సర్కిల్లో ఉన్న కమిషనర్ గారు కానీ దీనికి ఎవరు రెస్పాన్సిబుల్ పర్సన్ వాళ్ళు రెస్పాన్సిబిలిటీ తీసుకొని వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవ వేతనం ఇవ్వాలని కోరుతున్నాను.
నాలుగు నెలలు.